Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ థాట్స్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీరు ఈ video చూసే టైంకి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, అండ్ చాలా మంది పర్సనల్ రీడింగ్స్ కోసం మెసేజ్ చేస్తున్నారు. సో పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటానండి, అండ్ ఆల్సో వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయమని చాలా మెసేజెస్ వస్తున్నాయి. సో వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను, డైలీ ఒక video కంపల్సరీ పోస్ట్ చేస్తాను. సో పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో నాకు పింగ్ చేయండి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి. అండ్ ఆల్సో మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో మెయిల్కి నాకు మీరు ఆ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. సో that personal energies, personal readings తీసుకుంటాను. And personal readings are paid readings, so అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, కాల్స్ ఎవరు చేయొద్దండి ప్లీజ్, జస్ట్ ఒక మెసేజ్ చేయండి, then I will respond. Okay, so let's start the video. First me energy check చేస్తాను, then followed by me person energies. Okay, so universe, please give the reading for my collective who are watching this video. Please show me the current energies of my collective. What are the current energies of my collective? Please clarify. The Magician, okay, and Nine of Cups. Okay, why Magician, universe? Please clarify. Why Magician? Ten of Cups, Judgment, King of Pentacles and Knight of Pentacles. Very nice. So me energies వచ్చి చాలా చాలా పాజిటివ్ గా ఉన్నాయి. మీరు చాలా చాలా పాజిటివిటీని మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ లైఫ్ లో. Because మీరు మీ పర్సన్ కోసం, మీ పర్సన్ తో ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు, తనతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, తనతో ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు. సో మేజర్ మేజర్ డెసిషన్స్ మీ లైఫ్ లో జరగాలి అని చెప్పి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. అంటే మీ పర్సన్ తో ఒక న్యూ బిగినింగ్ జరగాలి, గ్రోత్ జరగాలి, స్టెబిలిటీ రావాలి, మీ కనెక్షన్ ఇంకా ఇంకా స్ట్రాంగ్ గా గ్రో అవ్వాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దాన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because me energies, me person energies చాలా చాలా స్లోగా ఉన్నాయి. అంటే కమ్యూనికేషన్ చాలా స్లో ఉండొచ్చు, ఆర్ ఎల్స్ బ్లాకింగ్ ఎనర్జీస్ ఉండొచ్చు, మీ పర్సన్ నుంచి రెస్పాన్స్ సరిగ్గా రాకపోయి ఉండొచ్చు. సో ఈ స్లో ఎనర్జీస్ వల్ల మీరు ఫ్రస్ట్రేట్ అయిపోయారు. అంటే ఇది ఇంక ముందుకు వెళ్ళట్లేదు అనే ఒక భయంతో, ఒక కైండ్ ఆఫ్ టెన్షన్ తోటి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. అంటే పాజిటివ్ గా ఈ కనెక్షన్ ముందుకెళ్ళాలి, మీ పర్సన్ మీరు ఈ కనెక్షన్ లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఇనిషియేషన్ తీసుకోవాలి, మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ రావాలి, మెసేజ్ రావాలి, కాల్ రావాలి, ఒక ఆఫర్ రావాలి అండ్ ఒక డెసిషన్ తీసుకోవాలి మీ పర్సన్ మీరు ఈ కనెక్షన్ గురించి, ఇది లాంగ్ టర్మ్ గా కన్వర్ట్ అవ్వాలి అని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీ మేనిఫెస్టేషన్స్ అనేవి ప్రాపర్ గా ఉన్నాయి, చాలా చాలా పాజిటివ్ గా ఉన్నాయి. సో ఇలానే మేనిఫెస్ట్ చేస్తూ ఉండండి. మీ energies are very beautiful. 1% కూడా ఇక్కడ నెగిటివిటీ లేదు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇదే గోయింగ్ ఫార్వర్డ్ మీరు కంటిన్యూ చేయండి. At the same time self love లో కూడా ఉండండి. అంటే మీకు మీ ఓన్ థింగ్స్ మీద కూడా మీరు ప్రయారిటీ ఇస్తూ ముందుకు వెళ్ళండి, సో that energies correct గా ఇంకా గ్రో అవుతాయి. Okay, so this is all about your current energies. So ఈ కరెంట్ ఎనర్జీస్ మీవేనా? మీవే అయితే మీ పర్సన్ ఎనర్జీస్ కూడా మ్యాచ్ అవుతాయి. ఓకే, సో let's see ఎవరికోసం అయితే మీరు చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that తన ఎనర్జీస్ కరెక్ట్ గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective who are watching this video. What are the current energies of my collective partners towards them? What are their current feelings towards my collective? Please clarify. What are their current feelings? The Star and Knight of Swords. Okay. Let's clarify the Star. Why Star here, universe? Please clarify. What is going on here? The person who is connected to my collective. Why Star here? Two of Cups, Eight of Cups, Page of Cups. Okay. And Queen of Wands. Okay. So ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఆల్మోస్ట్ ఒక 80% పాజిటివ్ గానే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. మీరు తనకు ఒక సోల్మేట్ లాగా, ఒక ప్రాపర్ పార్ట్నర్ లాగా ఫీల్ అవుతున్నారు. మీతో ఒక కమ్యూనికేషన్ చేయాలి, ఒక చిన్న ఆఫర్ ఇవ్వాలి, ఒక మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, కమ్యూనికేషన్ బిల్డ్ చేసుకోవాలి, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి కనెక్షన్ లో అని పర్సన్ ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ కి ఎక్కడో కొన్ని భయాలు ఉన్నాయి, ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి. దానివల్ల వాకింగ్ అవే కూడా చేస్తున్నారు అనమాట. ఈ కనెక్షన్ నుంచి వాక్ అవే చేస్తున్నారు, బట్ స్టిల్ మళ్ళీ మీ లవ్ ని, మీ ఎనర్జీని పుల్ చేస్తున్నారు అనమాట. అంటే మీతో ఉన్న సోల్మేట్ బాండింగ్ ఏదైతే ఉందో, కనెక్షన్ ఏదైతే ఉందో దానికి మళ్ళీ అట్రాక్ట్ అయ్యి మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ న్యూ గా లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. Because మీరు మీ ఎనర్జీలో కరెక్ట్ గా ఉన్నారు. You are like treating, I mean like behaving as a queen. అంటే మీరు మీ లైఫ్ లో చాలా చాలా స్ట్రాంగ్ గా, స్టబర్న్ గా, చాలా మొండిగా, చాలా చాలా సక్సెస్ఫుల్ పర్సన్ లాగా మీరు ఉంటున్నారు. సో మీ స్ట్రాంగ్ పర్సనాలిటీకి ఈ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు. అందుకే ఈ పుల్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అనమాట. అందుకని మళ్ళీ మీ దగ్గరికి రావాలి, వాక్ అవే చేస్తున్నారు, మళ్ళీ వెనక్కి వచ్చి మీకు ఆఫర్ ఇవ్వాలి, చిన్న ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అంటే ఒక చిన్న మెసేజ్ చేయాలి, చిన్న కాల్ చేయాలి, మళ్ళీ రీకమ్యూనికేషన్ చేయాలి, రీయూనియన్ చేయాలి అని ఒక ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. Because ఈ పర్సన్ కి బ్యాలెన్స్ కావాలి, మీతో ఒక పాజిటివ్ గ్రోత్, పాజిటివ్ బాండింగ్ అనేది క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ కి ఎంత డైవర్ట్ చేసుకొని ముందుకు వెళ్ళిపోదాం అనుకున్నా మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు. Because ఆ పుల్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఆ సోల్మేట్ కనెక్షన్, ఆ సోల్మేట్ ఎనర్జీస్ అనేవి ఈ పర్సన్ ని అట్రాక్ట్ చేస్తున్నాయి అనమాట. అందుకని ఈ పర్సన్ మళ్ళీ రావాలి, మళ్ళీ కమ్యూనికేట్ చేయాలి. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా మళ్ళీ మీతో ఒక మెసేజ్ చేయాలి, మళ్ళీ బ్యాలెన్స్ తీసుకురావాలి, మళ్ళీ అట్రాక్షన్ ఫీల్ అవ్వాలి, మళ్ళీ బాండింగ్ ఫస్ట్ నుంచి బిల్డ్ చేసుకోవాలి అని ఒక ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. Because ఈ పర్సన్ కి మీ సైడ్ ఆ పుల్ అనేది ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. అందుకని ఈ పర్సన్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, అలానే బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు. That is a very very positive and good thing here, because మీరు పాజిటివ్ గా మేనిఫెస్ట్ చేస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా అదే బ్యాలెన్స్ చేయాలి, అదే పాజిటివ్ గా ఉండాలి అని అనుకుంటున్నారు. ఓకే, సో పర్సన్ ఇంటెన్షన్స్ చూద్దాము. Universe, please clarify what are the intentions of this person. What are the intentions of this person? Please clarify. What are the intentions of this person? The Lovers, Six of Wands, the World, Nine of Pentacles, and Page of Pentacles. See, all are positive cards. Very, very positive energies. మీరు మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చాలా చాలా పాజిటివ్ గా ఉన్నారు. There is no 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 negative energies here, because ఈ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చాలా ప్యూర్ అండ్ చాలా అట్రాక్షన్ ఉంది మీ పైన. అండ్ మీ కనెక్షన్ కి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు యూనివర్స్ మీద బిలీవ్ చేస్తున్నారు, మీ పర్సన్ మీ మీద బిలీవ్ చేస్తున్నారు. మీ పర్సన్ మీద చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు, ఎమోషనల్లీ అట్రాక్టెడ్ గా ఉన్నారు, ఫిజికల్లీ అట్రాక్టెడ్ గా ఉన్నారు. అన్ని రకాలుగా ఈ పర్సన్ మీకు అట్రాక్టెడ్ గా మీ సైడ్ ఆ ఎనర్జీ పుల్ చేస్తున్నారు. అందుకే ఈ పర్సన్ ఎనర్జీ ఇంటెన్షన్స్ ఏంటి అంటే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి. ఏదైనా మిస్కమ్యూనికేషన్స్ ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా అవన్నిటిని ఎండ్ చేసేసి ఒక న్యూ సైకిల్ అనేది మీతో బిగిన్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. Because మీతో ఒక సక్సెస్ కావాలి ఈ పర్సన్ కి, మీతో ఒక స్టెబిలిటీ కావాలి, ఒక రెప్యుటేషన్ కావాలి, మీ కనెక్షన్ కి ఒక నేమ్ ఇవ్వాలి, ఒక సొసైటీలో ఒక నేమ్ ఇవ్వాలి, ఒక రెప్యుటేషన్ కావాలి, ఒక సక్సెస్ కావాలి అనుకుంటున్నారు. అందుకే ఈ పర్సన్ ఒక చిన్న తన సైడ్ నుంచి చిన్న ఆఫర్ ఇవ్వాలి, చిన్న మెసేజ్ చేయాలి, ఒక చిన్న కాల్ చేయాలి, చిన్న అపాలజీ చెప్పాలి. ఎందుకు? ఈ కనెక్షన్ రీబిల్డ్ చేయడం కోసం. Because ఈ పర్సన్ చాలా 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 అట్రాక్టెడ్ గా ఉన్నారు. He or she into you అన్నమాట. అంటే కంప్లీట్ గా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు ఈ పర్సన్. సో తన ఇంటెన్షన్స్ are very pure. ఈ కనెక్షన్ ని గ్రో చేయాలనుకుంటున్నారు, స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు అండ్ మీకు చాలా చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు ఈ పర్సన్. మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు, ఇండివిజువల్ గా ఉంటారు, ఎవరి మీద డిపెండ్ అవ్వరు అని ఈ పర్సన్ కి చాలా తెలుసు. అందుకని మళ్ళీ మీ సైడ్ రావాలి, ఈ కనెక్షన్ ని సక్సెస్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఉన్నారు. సో ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? We'll see. Universe, please clarify. Will this person take any action? Will this person take any action? Please clarify. Will this person take any action? Universe, please clarify. Five of Swords, Three of Wands, the Sun, Ten of Wands and the Empress. ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్ కొంచెం స్నీకింగ్ ఎనర్జీస్ లో ఉన్నారనమాట. అంటే ఈ పర్సన్ కి యాక్షన్ తీసుకోవాలా వద్దా అన్న క్లారిటీ లేదు, చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు. బట్ యాక్షన్ తీసుకొని ఒక హ్యాపీనెస్ తీసుకురావాలి, ఈ కనెక్షన్ రీగ్రోత్ చేయాలి అనేది ఈ పర్సన్ ఖచ్చితంగా ఉంది. బట్ స్టిల్ వెయిట్ చేస్తున్నారు. అది ఎందుకు వెయిట్ చేస్తున్నారు, what is the reason అనేది will check. But ఈ పర్సన్ ఫుల్లీ రెడీగా అయితే లేరు యాక్షన్ తీసుకోవడానికి, ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో, ఇంకా ప్లానింగ్ ఎనర్జీలో ఉన్నారు. So let's clarify why Five of Swords and Ten of Wands. Universe, please clarify what is going on here, why this person is still stick. Okay, Three of Cups. Okay, నాకు ఎందుకు ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, friends, colleagues, mother, sister, daughter ఎవరైనా అయి ఉండొచ్చు, based on your situation. So ఇక్కడ నాకు ఏం కనిపిస్తుంది అంటే ఈ పర్సన్ కి మీ దగ్గరికి ట్రావెల్ చేయాలని ఉంది, బ్యాలెన్స్ చేయాలని ఉంది. బట్ ఇక్కడ ఈ పర్సన్ ప్రోస్ కాన్స్ రెండు ఆలోచిస్తున్నారు. వస్తే ఏంటి, రాకపోతే ఏంటి. తన మెంటల్ కాన్ఫ్లిక్ట్, తనలో తానే ఆర్గ్యూ చేసుకోవడం, తనలో తానే డిస్టర్బ్డ్ గా ఫీల్ అవ్వడం, తనలో తానే ఇది కరెక్టా రాంగా, ఇది కరెక్టా రాంగా, ఇది వెళ్తే పాజిటివ్ వెళ్తుందా లేకపోతే నెగిటివ్ వెళ్తుందా అనే ఒక ఇన్నర్ కాన్ఫ్లిక్ట్ లో ఉన్నారు. అండ్ ఆల్సో కొంతమందిలో నాకు థర్డ్ పార్టీ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. ఎవరో third party, female figure or male figure ఎవరైనా ఉండొచ్చు. ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ ఈ పర్సన్ లైఫ్ లో ఉన్నారు. ఆ పర్సన్ వల్ల ఈ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్ లో ఉన్నారు. ఈవెన్ దో ఈ పర్సన్ కి బ్యాలెన్స్ చేయాలని ఉన్నా ఈ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారు. బట్ మీతో రీయూనియన్ చేయాలని అయితే ఖచ్చితంగా ఉంది. అండ్ ఈ పర్సన్ చాలా స్ట్రెస్ గా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే ఈ పర్సన్ కి స్టెబిలిటీ కావాలి, హ్యాపీ మూమెంట్స్ కావాలి. బట్ ఈ పర్సన్ అది చేయలేకపోతున్నారు. పాస్ట్ లో మీకు తనకి ఏదైనా ఇష్యూస్ అయి ఉంటే వాటిని గుర్తు తెచ్చుకొని రిగ్రెట్ ఫీల్ అవ్వడం, హోప్లెస్ ఫీల్ అవ్వడం, అంటే ముందుకెళ్తుందా లేదా అని భయపడడం, అది చాలా బర్డెన్ గా ఉంది పర్సన్ కి. అందుకే యాక్షన్ తీసుకోవాలంటే తన వల్ల అవ్వట్లేదు. ఆ రిగ్రెట్, ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ తనని ఆపేస్తున్నాయి. బట్ ఆపేస్తున్నా మళ్ళీ ముందుకు రావాలి, మళ్ళీ స్టెబిలిటీ తీసుకురావాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి, మళ్ళీ హ్యాపీగా ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని పర్సన్ ఖచ్చితంగా ఉంది. సో యాక్షన్స్ వచ్చేసి ఒక 60 to 70% తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక 30% అయితే based on your situation, depends on your situation and your conditions. So action అయితే 70 to 80% వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, because the sun. Sun అంటేనే చాలా హ్యాపీనెస్, చాలా పాజిటివిటీ, చాలా గ్రోత్, స్టెబిలిటీ.
అంత హ్యాపీనెస్ ఇస్తుంది. సో యాక్షన్ కార్డ్ లో ఈ ఎనర్జీ ఉన్నప్పుడు తీసుకునే chances are very high, but అది కూడా ఒక 70 to 80% అని చెప్తాను. Okay, so that is what it means. So universe guidance చూద్దాం మరి ఈ కనెక్షన్ లో మీకోసం. Universe, please give the guidance for my collective, for this connection or person, for this connection or person, for this situation. Please give your guidance, universe. The Fool, Eight of Wands, King of Wands and Four of Cups. మీరు చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఓవర్ థింక్ చేయొద్దు, క్లారిటీగా ఉండండి. అండ్ ఆల్సో మీరు చాలా ఒక్కొక్కసారి ఇమ్మెచ్యూర్ గా ఆలోచిస్తున్నారు, ఒక్కొక్కసారి ఆలోచించకుండా కొన్ని స్టెప్స్ తీసేసుకుంటున్నారు. సో అలా తీసుకోకుండా జాగ్రత్త పడండి, because మీరు ఒక ఎడ్జ్ లో ఉన్నారు. ఒక హిల్ లోకి వెళ్ళి హిల్ పైన నిలబడి ఒక ఎడ్జ్ లో ఉన్నారు, ముందుకెళ్తే కింద పడిపోతారు. సో జాగ్రత్తగా చూసి ఏదైనా పని చేయండి. జాగ్రత్త, మీకు డివైన్ మీకు గైడ్ చేస్తున్నారు. Be careful while taking any decision, while moving any action. ఏదైనా యాక్షన్ తీసుకునే ముందు ఆలోచించి తీసుకోండి, ఇష్టం వచ్చినట్టు తీసుకోవద్దు, ఇమ్మెచ్యూర్ గా తీసుకోవద్దు. And also communicate clearly. Me person తో చాలా చాలా ప్రాపర్ గా కమ్యూనికేట్ చేయండి. మీకేం కావాలి, what you are expecting from this person, మీకు ఈ పర్సన్ నుంచి ఏం కావాలి అనే ఒక క్లారిటీ మెయింటైన్ చేయండి. And also very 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 powerful గా ఉండాలి మీరు. మీ పవర్ ని మీరు తగ్గించుకోకూడదు మీ పర్సన్ ముందు కానీ ఈ కనెక్షన్ ముందు కానీ. మీరు చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, because మీరు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు, స్టాగ్నెంట్ ఫీల్ అవుతున్నారు. సో ఆ జోన్ నుంచి మీరు బయటికి రావాలి. సో సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేయండి. That is what it means. So it is very clear, మీరు చాలా ఇమ్మెచ్యూర్ గా ఉంటున్నారు, ఒక్కొక్కసారి ఇష్టం వచ్చినట్టు అంటే డెసిషన్స్ తీసేసుకుంటున్నారు without thinking twice. And communication proper గా చేయండి. ఇలాంటి ఎనర్జీలో అయితే ఉండొద్దు. స్ట్రాంగ్ గా ఉండడానికి ట్రై చేయండి. మీ పవర్ ని మీ వాల్యూని తగ్గించుకోకుండా స్ట్రాంగ్ గా ఉండడానికి ట్రై చేయండి. So that is what it means. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతో రెజనేట్ అయింది అని చెప్పి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.